విజయనగరంలోనూ భారీ వర్షం కురుస్తుంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. అటు రిజర్వాయర్లకు వరద నీరు వచ్చి చేరుతుంది. లోతట్టు ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. మత్స్యకారులు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు. విజయనగరం జిల్లాలో వర్షాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
విజయనగరం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురియడంతోనే గొర్రెలలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. అక్కడ 10 సెంటీమీటర్ల మేర, విజయనగరంలో చూసుకున్నట్లయితే ఇక్కడ 9 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైంది. ఏజెన్సీ ప్రాంతం ప్రధానంగా పార్వతీపురం ఏజెన్సీలో చూసుకున్నట్లయితే అక్కడ కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అక్కడ గిరిజన ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ క్షేత్రస్థాయిలో ఈ సిబ్బందిని అయితే మొబిలైజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా అధికారులు మాత్రం ఇప్పటికే అప్రమత్తం చేసి కంట్రోల్ రూమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వరదలకు బయటకు వెళ్ళకూడదు అనేది హెచ్చరించడం జరుగుతుంది. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తాయి కావున ఈ వరద నీరు ఉధృతంగా ఉండడంతో పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. వాగులు వంకలు దాటే ప్రయత్నాలు చేయొద్దు అనేది ఇప్పటికే అధికారులు వాళ్ళకు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యం ఉంది. అలాగే ఇప్పటికే పెద్ద ఎత్తున తాటిపూడి రిజర్వాయర్కి ఏదైతే విశాఖ ఏజెన్సీలో పడుతున్న వర్షాలకు క్యాచ్మెంట్ ఏరియాలో ఏవైతే కురుస్తున్న పెద్ద వర్షాలు, భారీ వర్షాలు కురియడంతోనే అవంతా కూడా వరద నీరు ఆ తాటిపూడి రిజర్వాయర్కి వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో ఎప్పటికైనా గేట్లు ఎత్తే పరిస్థితి ఉంది. కావున అందరూ కూడా లోతట్టు ఏవైతే డౌన్ ఏరియాస్ ఉన్నాయో జామి అలాగే ఆ పరిసర ప్రాంతాలు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలనేది చెప్పడం జరిగింది. దాదాపు తాటిపూడి రిజర్వాయర్కి దిగునున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఎస్కోట, జామి, గంట్యాడ, అలాగే ఈ కొత్త వలస, ఎస్కోట మండలాలకు ఈ వరద ఏదైతే గేట్లు ఎత్తినట్లయితే ఆ వరద నీరంతా కూడా ఆ లోతట్టు ప్రాంతాలకు విడిచిపెట్టే పరిస్థితి ఉంది. కావున ఆ గ్రామాల ప్రజలు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అలాగే క్షేత్రస్థాయిలో ఇప్పటికే ఎవరైతే సిబ్బంది, ప్రభుత్వ సిబ్బంది, రెవెన్యూ విఆర్ఓలు, విఆర్ఏలు, మొత్తం సచివాలయ సిబ్బంది వీళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున మొబిలైజ్ డిప్లాయ్ చేసి అక్కడే ఉండాలి. ఎవరైనా లీవ్స్ కానీ అప్లై చేసుకుని ఉంటే వాళ్ళు కూడా విధులకు హాజరు కావాలనేది ఇప్పటికే సూచించడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బందులు ప్రజలు ఎదుర్కోకూడదు అనే దానిపైన, ఈ వరదల నుండి ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదు అనే దానిపైన అధికారులు ఇప్పటికే సమీక్షలు నిర్వహిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV Vizianagaram.